గతంలో కేపీసీ కంపెనీపై తీవ్ర ఆరోపణలు చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే కంపెనీకి నాలుగు వందల కోట్ల ప్రాజెక్టు ఎలా ఇచ్చారని బీఆర్ఎస్ నేత మన్నె క్రిశాంక్ ప్రశ్నించారు. తిరుపతి రెడ్డికి దగ్గర కావడమే కేపీసీకి లాభంగా మారిందా అని నిలదీశారు. రాజకీయ లబ్ధి కోసమే గతంలో ఆరోపణలు చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక దానికి భిన్నంగా వ్యవహరించడం ద్వంద్వ వైఖరికి నిదర్శనమన్నారు. ప్రజలకు సమాధానం చెప్పకుండా కార్పొరేట్ కంపెనీలకు భారీ ప్రాజెక్టులు అప్పగించడం సరైన విధానం కాదని విమర్శించారు. ఈ అంశంపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, లేదంటే ప్రజల్లో అనుమానాలు మరింత పెరుగుతాయని హెచ్చరించారు. పారదర్శక పాలన అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అదే మాటలను తుంగలో తొక్కుతోందని బీఆర్ఎస్ ఆరోపించింది.
తిరుపతి రెడ్డి గారితో ఇంత సాన్నిహిత్యంగా ఉన్నారు ఏంటిది కథ? ఏంటిదంటే కేటీఆర్ గారి సన్నిహితులైతే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేపీసీ ప్రాజెక్ట్స్కి ఎందుకు కాంట్రాక్ట్లు వచ్చినాయి? లేటెస్ట్గా ఇటీవలే వాళ్ళ కేబినెట్ సమావేశంలో తీసుకున్న కేటీపీఎస్ మీద తీసుకున్న అడిషనల్ ప్రాజెక్ట్స్ మీద నాలుగు వందల కోట్ల కాంట్రాక్టు రేవంత్ రెడ్డి గారు అన్న, ఆయన ఇంజనీర్ కాదు, ఆయన డిజైనర్ కాదు, ఆయన కాంట్రాక్టర్ కాదు, పనికిరానోడు అని ప్రెస్ మీట్లు పెట్టి తిట్టిన రేవంత్ రెడ్డి గారి యొక్క ఈ కేపీసీ ప్రాజెక్ట్స్కే మరి నాలుగు వందల కోట్లు ఎందుకు ఇచ్చిండ్రు? మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా నీచుడా నికృష్టుడా అని తిట్టమంటారా? ఆనాడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇలాగే మాట్లాడినావు కదా, నేను ఇప్పుడు ఆ వీడియో ప్లే చేయలేదు, కానీ ఇదే ప్రెస్ మీట్లో కేసీఆర్ గారిని తిట్టినందుకు మరి ఇదే కేపీసీ ప్రాజెక్ట్స్కి మీ అన్నతో డీల్ కుదిరినందుకు ఇవాళ నువ్వు నాలుగు వందల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చినావు కదా. మరి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా నీచులు, మీరు కూడా నికృష్టులు కాబట్టే వీళ్లకు ప్రాజెక్టులు ఇస్తున్నారా? లేదు, కేసీఆర్ గారి ప్రభుత్వం అర్హులకు ఏదైతే టెండర్ ప్రక్రియ ఉంటుందో ఆ అర్హత బేసిస్గా ఎవరికి కాంట్రాక్ట్లు వచ్చినాయో అది పెద్దగా ప్రభుత్వం పట్టించుకోలేదు, వాళ్ళకు వచ్చింది అని మీరు ఇవాళ ఒప్పుకోండి, ఆ బేసిస్గానే వచ్చిందా? అప్పుడు మీరు చెప్పింది తప్ప లేదు.